నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు nara lokesh చక్రం తిప్పుతున్నారు. ఎక్కడా తగ్గేది లేదన్నట్లుగా కూడా ఆయన ఆంధ్రప్రదేశ్లో ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు ఆయన శాఖ పైన కానీ తనదైనటువంటి ముద్ర వేసుకుంటూ కొంత ముందుకెళ్తున్నాడు. మరోవైపు ప్రజాక్షేత్రంలో ప్రజల నుంచి అనేక వినతులు తీసుకొని మంగళగిరిలో తనదైనటువంటి మార్క్ ఇవాళ లోకేష్ వేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలవడం, అది కూడా భారీ మెజారిటీతో nara lokesh విజయం సాధించడంతో ఆయన దూకుడుకు కళ్ళెం వేయలేకపోతున్నారు వాస్తవానికి కూడా. అదే సమయంలో మరోసారి మంత్రి కావడం నారా లోకేష్కి అంది వచ్చినటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గంలో శత్రుశేషం లేకుండా చూసుకుంటున్నారు nara lokesh. అంటే తన ప్రత్యర్థి కుటుంబాన్ని కూడా పార్టీలోకి లాగేసుకుంటున్నట్లుగా కూడా కొంత వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి nara lokesh ఈసారి అఖండ మెజారిటీతో విజయం సాధించారు. దాదాపుగా 90,000కు పైగానే ఓట్ల మెజారిటీతో ఇవాళ మంగళగిరి ఎమ్మెల్యేగా nara lokesh విజయం సాధించి మంత్రి అయినటువంటి పరిస్థితి. అయితే మంగళగిరిలో nara lokesh పైన పోటీ చేసినటువంటి మహిళా అభ్యర్థి, వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి లావణ్య బరిలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆమెకు ఇది కూడా తొలి ఎన్నికగానే చెప్పుకోవచ్చు. కానీ tdp కూటమి దాటికి ఆమె ఘోరమైనటువంటి ఓటమి చవిచూసింది. సో మంగళగిరిలో లోకేష్కి ఆపోజిట్గా బరిలో ఉన్నటువంటి లావణ్య నేపథ్యం చూసినా కూడా గతంలో అంటే హనుమంతరావు, మురుగుడు హనుమంతరావు ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. తల్లి కమలా కుమారి కూడా ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అయినా కూడా మంగళగిరిలో లావణ్య జెండా ఎగరవేయలేకపోయారు. మరి nara lokesh చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి మురుగుడు లావణ్య, అయితే ఇప్పుడు మురుగుడు లావణ్యకు మరో ఎదురుదెబ్బ కూడా తగిలిందని చెప్పాలి. మురుగుడు లావణ్య మామయ్య మురుగుడు హనుమంతరావు సంచలన నిర్ణయం తీసుకున్నారని కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన పార్టీ మారేందుకు సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తోంది. త్వరలోనే nara lokesh సమక్షంలో tdpలో చేరేందుకు హనుమంతరావు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు చేనేత బ్యాక్గ్రౌండ్ చెందినటువంటి హనుమంతరావు tdpలో చేరితే ఖచ్చితంగా తమకు బలం చేకూరుతుందని nara lokesh అనుకుంటున్నారని కూడా కొంత tdp నుంచి అంతర్గతంగా సమాచారం ఉంది. అంతేకాదు, ఇటీవల నారా chandrababu naidu చేనేతల కార్మికుల కోసం ప్రకటించినటువంటి వరాల నేపథ్యంలో నారా లోకేష్ను పరోక్షంగా మురుగుడు హనుమంతరావు మెచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొన్నటి వరకు ఎన్నికల్లో ప్రత్యర్థులుగా ఉన్న nara lokesh హనుమంతరావు పొగడటం వెనుక కొత్త చర్చ తెర మీదకి వచ్చింది. తీవ్ర స్థాయిలో ప్రజల్లో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే హనుమంతరావు త్వరలోనే పార్టీ మారబోతున్నారు అన్నట్లుగా కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీనిపైన లావణ్య ఏ విధంగా స్పందిస్తుంది? మరి ఈ వార్తలకు ఫుల్ స్టాప్ పెడుతుందా, లేదంటే కనుక nara lokesh పైనే ఆమె గతంలో బరిలో దిగింది కాబట్టి ఇంకా వ్యతిరేకంగానే పోరాటం చేసే అవకాశం ఉందా, లేకుంటే వైసీపీని వీడి tdp కండువా కప్పుకునే అవకాశం ఉందా? మరి వాస్తవానికి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చే లోకేష్ మాత్రం ఖచ్చితంగా ఆమెను పార్టీలో చేర్చుకునే రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. మరి శత్రుశేషం లేకుండా లోకేష్ వ్యూహాత్మకంగానే మంగళగిరిలో అడుగులు పడుతున్నట్టుగా తెలుస్తుంది. మీరు కూడా లావణ్య tdpలో చేరే అవకాశాలు ఉన్నాయనే వార్తలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.